ఈనాడు ఆ స్వామిని పూజించిన తరువాతే చంద్రుని యొక్క దర్శనం చేసుకోవాలి. ఎందువల్లంటే చంద్రునికి స్వామివారు శాపం పెట్టారు. ఏదో ఒక సందర్భంలో అవహేళన చేసినటువంటి చంద్రుడికి తగిన శాస్తి జరిగింది. ఎవరైతే నిన్ను దర్శిస్తారో వాళ్ళకి నీలాప నిందలు వస్తాయి, వాళ్ళు ఎన్నో కష్టాలు పడతారన్నారు ఆ గణపతి. దాని నుంచి అందరూ చంద్రుణ్ణి దర్శించవలసిందే కాబట్టి ఆ నీలాప నిందలు కష్టాలు రాకుండా ఉండాలంటే తప్పనిసరిగా గణపతిని మనం ఆరాధన చేయవలసిందే. ఈ రకంగా మనం ఆ గణపతి యొక్క జన్మ గొప్పతనాన్ని, వారి వైశిష్ట్యాన్ని తెలుసుకున్నాం. విష్ణు పురాణంలో ఉండేటువంటి విశేషాలు సంక్షిప్తంగా తెలుసుకున్నాం. రేపటి నుంచి విష్ణు పురాణంలో ఉన్న అంశాలు యథాశక్తి తెలుసుకుందాం. ఈనాడు వినాయక చతుర్థి సందర్భంగా ఆ స్వామి యొక్క దివ్యమైనటువంటి స్తోత్రాన్ని మనందరం కూడా భక్తి శ్రద్ధలతో పారాయణ చేద్దాం. అథ శ్రీ గణేశ పంచరత్న స్తోత్రం.
అథ శ్రీ గణేశ పంచరత్న స్తోత్రం.
ఓం శ్రీ గణేశాయ నమః.
ఓం శ్రీ గణేశాయ నమః.
ముదాకరాత్తమోదకం.
ముదాకరాత్తమోదకం.
సదా విముక్తి సాధకం.
సదా విముక్తి సాధకం.
కళాధరావతంసకం.
కళాధరావతంసకం.
విలాసిలోక రక్షకం.
విలాసిలోక రక్షకం.
అనాయకైక నాయకం.
అనాయకైక నాయకం.
వినాశితే భదైత్యకం.
వినాశితే భదైత్యకం.
నతాశుభాసునాశకం.
నతాశుభాశునాశకం.